వ్యవసాయంపై ఎక్కడ చర్చ పెట్టిన సిద్దమే అంటున్న KTR. Somajiguda press meet ఈ నెల 8 సిద్ధంగా ఉంటా అంటున్నాడు. ఎవరు రైతులకు మేలు చేశారో ఎవరు చేయలేదో తేలుస్తాం. ఈ చర్చకు కేసీఆర్ అవసరం లేదు, నేను చాలు. మీడియా సమావేశంలో రేవంత్కు కేటీఆర్ ప్రతి సవాల్. అంటే చూడండి, మన రేవంత్ రెడ్డి అన్న మాటలకు కేటీఆర్ సవాల్ విసిరారు. రైతులకు మేమే మేలు చేసాం అంటున్నాడు అన్నమాట. రైతులకు ఎవరు మేలు చేశారో ఎవరు కీడు చేశారో చర్చకు సిద్ధమంటున్న కేటీఆర్. మరి ఇది ఏ విధంగా ఉంటుందో మనం వేచి చూడాలి. అంటే మీ కామెంట్ కూడా అవసరం. అసలు రైతులకు ఎవరు మేలు చేశారు, ఎవరు కీడు చేశారు, ఈ రెండు ప్రభుత్వాల మీద ఇటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలలో రైతులకు ఎవరు మేలు చేశారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరని మనవి. Thank you.